గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదవ శ్లోకం. అయుక్త ప్రాకృత స్తబ్ద శఠో నైష్కృతికోలస విషాదీ దీర్ఘసూత్రీ చ కర్త తామస ఉచ్యతే. జితేంద్రియుడు కానివాడు, సుశిక్షితుడు కానివాడు, మూర్ఖుడు అంటే మొండివాడు, ధూర్తుడు, అకారణముగా ఇతరుల వృత్తులకు విఘాతము కలిగించేవాడు, సదా చింతాగ్రస్తుడు, సోమరి, కార్యాచరణమునందు ఉపేక్షతో కాలము గడుపువాడు అను లక్షణములు కలవారిని తామసకర్త అని అందురు. ఈ లక్షణాలన్నీ దేనిని సూచిస్తున్నాయి చెప్పండి? దారిద్ర్యాన్ని సూచిస్తున్నాయి, దురదృష్టాన్ని సూచిస్తున్నాయి, నాశనాన్ని సూచిస్తున్నాయి. అవునా కాదా? కరెక్టేనండి. ఇవన్నీ కూడా ఒక జీవితాన్ని భ్రష్టు పట్టించే పనులు, తననే తనను నమ్ముకున్న వాళ్ళని భ్రష్టు పట్టించే పనులు, దారిద్ర్యం పట్టించే పనులు, తన జీవితాన్నే కాదు తనను నమ్ముకున్న వాళ్ళ జీవితాన్ని కూడా నష్టపరిచే పనులు ఇవన్నీ. మన పెద్దలు చెప్పే మాటలు ఒకసారి గుర్తు చేసుకోండి. గ్రామాల్లో ఉండేవాళ్ళు ఈ భగవద్గీత పరిజ్ఞానము, గొప్ప శాస్త్ర పరిజ్ఞానం లేకపోవచ్చు. వాళ్ళు గొప్ప గొప్ప స్కూల్స్లో కాలేజీలో కూడా చదవలేదు. కానీ ఎప్పుడైనా కూడా ఊరికి పంచ కూడా కూర్చుని ఉంటే, రే ఎప్పుడలా సోమరిపోతున్నా ఉండటం పరమ దరిద్రం రా అని చెప్పేవాళ్ళు. దరిద్రం అంటే అదేనండి. వారు చదువుకోలే, కానీ జీవిత అనుభవంతో పెద్దలు చెప్పిన విషయాలు తెలుసుకొని చక్కగా వాళ్ళు అది లేకుండా రెండు ఎకరాల పొలంలో కూడా ఉమ్మడి కుటుంబాలు లాక్కొచ్చేవాళ్ళు. ఇప్పుడు వినడం లేదు. ఇప్పుడు దరిద్రం అంటే భౌతికమైన వస్తువులు, ఈ మూలన అది ఉంచకూడదు, ఆ మూల చెప్పులు ఉంచకూడదు, ఈ మూల చీపురు ఉంచకూడదు, దీని గురించి భయపడుతున్నారు జనాలు. లక్షల సంపాదన అయినా కూడా ఆగడం లేదు. భగవంతుడు స్పష్టంగా ఇంకోసారి హెచ్చరిస్తున్నాడు. ఒక మనిషిని నాశనం చేసే విధంగా, దురదృష్టం కలిగించే విధంగా, దారిద్ర్యం పట్టించే విధంగా, ప్రమాదం కలిగించే విధంగా ఉండే పనులేమిటి? జితేంద్రియుడు కానివాడు, ఏమాత్రము నిగ్రహము లేదు, ఇంద్రియ నిగ్రహము లేదు, మానసికంగా నిగ్రహం లేదు, అంటే తన మీద తనకి కంట్రోల్ లేదు, ఎలా కావాలంటే అలా ప్రవర్తించేస్తాడు అనమాట. ఆ ప్రవర్తనకు ఒక తీరు తెన్ను లేదు. అలాంటి వాళ్ళు ఉంటారు కొన్ని ఇళ్లలో, తట్టుకోవడం కష్టమవుతుంది. తల్లిదండ్రులు కూడా నమస్కారం చేసి వీడిని వదిలించుకోవాలరా బాబు అనుకుంటారు అనమాట. నిగ్రహం ఉండదు వాళ్ళకి, ఏమాత్రం కూడా కంట్రోల్ ఉండదు వాళ్ళ మీద, వాళ్ళకి ఏ విధంగానూ కంట్రోల్ ఉండదు. వాళ్ళు హద్దు మీరి ప్రవర్తిస్తూ ఉంటారనమాట. ఇంటికి చేడు తీసుకొస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ వల్ల ఇంటికి గొడవలు వస్తూ ఉంటాయన్నమాట. అంటే ఇంద్రియ నిగ్రహం లేకపోవడం అంటే నిగ్రహం లేకుండా చేసే పిచ్చి పిచ్చి పనులు, వెర్రిబాగుల పనులు, పైత్య పనులు. దీని వలన వీళ్ళకి, వీళ్ళని నమ్ముకున్న వాళ్ళకి, కుటుంబ సభ్యులకి అందరికీ నష్టం కలుగుతుంది, కష్టాలు పాలవుతారని గుర్తుపెట్టుకోవాలి. సుశిక్షితుడు కానివాడు ఒక పని చేయాలంటే దానికి సంబంధించి మంచి క్లారిటీ ఉండాలి, మంచి నాలెడ్జ్ అలవర్చుకోవాలి. అలాగే ఆ పని గురించి ముందుగా అనుభవం ఉన్నవాళ్ళు చెప్ అనుభవంతో చెప్పిన విషయాలు కూడా సునిశ్చితంగా తెలుసుకొని ఈ పొరపాట్లు చేయకుండా ఈ విధంగా పనిచేస్తే ఈ పని సక్సెస్ అవుతుంది అనే ఒక మంచి నాలెడ్జ్ కలిగి ఉండి ఆ వివేకంతో పని చేయడము అనేది సుశిక్షితుల లక్షణం. అంటే చక్కగా సుశిక్షితుడు అంటే చక్కటి శిక్షణ పొందినవాడు అని. ఇక్కడ సుశిక్షితుడు కానివాడు అంటున్నాడు పరమాత్మ. వాడు ఏ విధంగా శిక్షణ పొంది ఉండడు, తెలుసుకోవాలనుకోడు, పెద్దలు చెప్తే వినడు, నేర్చుకోవాలనుకోడు, కానీ ఏదో పెద్ద దిగేస్తాడు చెయ్యాలని. అంతే, వీళ్ళని నమ్ముకున్న వాళ్ళు పోతారు, అందుకంటే ఏమి లేదు. మూర్ఖుడు అంటే మొండివాడు. ఇహ తెలిసింది కదా, నేను పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళు, నేను ఎవరు చెప్పినా వినను, నేను అనుకున్నదే ఫైనలు, నాకు తెలిసిందే కరెక్టు, నేను చేయాలనుకున్నదే కరెక్టు, నేను పెడుతుందే కరెక్ట్ దారి, ఇంకొకటి మాట నేను వినడు, నాకు తెలియంది వాడికి ఏం తెలుసు, అన్నీ నాకే తెలుసు. ఎవరిని లెక్క చేయరు, ఎవరి మాట వినరు. పైగా పెద్దలు మంచివారి మీద కూడా కలబడి తిరగబడతారు. మూర్ఖుడు, మొండివాడు, వాళ్ళ లక్షణాలు ఇలా ఉంటాయి. ధూర్తుడు అంటే దుర్మార్గంగా ప్రవర్తించేవాడు, దుర్మార్గపు ఆలోచనలు కలిగినవాడు, నీతి నియమాలు వదిలేసి దుర్మార్గంగా ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించేవాడు ధూర్తుడు, ఉన్మాది అని కూడా అంటారు. అకారణంగా ఇతరుల వృత్తులకు విఘాతము కలిగించేవాడు. నీ జోలికి రాలేదు, నీకే అపచారం చేయలేదు, నిన్నేమీ అనలేదు, వాళ్ళ పనేదో వాళ్ళు ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటుంటే ఇతగాడు వెళ్ళేసేసి అడ్డుపడతాడు, పుల్లలు పెట్టేస్తాడు. నిన్నేమైనా చేశారా? ఆహా చేయలే, అయినా కూడా నేను చేయగలను, వీళ్ళంతా నా ముందు, వీళ్ళని ఒక ఆట ఆడించి చూపిస్తాను అని ఏవో చేసేస్తాడు. అన్యాయంగా అవతల వాళ్ళని బాధ పెడతాడు. వాళ్ళని శుభ్రంగా వాళ్ళు పనులు చేసుకున్నట్టే చేసుకునేవాడు. రకరకాల ఆటంకాలు కావాలని సృష్టిస్తాడు. ఏంటంటే ఒక సైకో, ఒక శాడిజం మెంటాలిటీ అంతే. ఇంకొకళ్ళు బాగున్నా, పచ్చగా ఉన్నా, చల్లగా ఉన్నా ఓర్చుకోలేరు. వాళ్ళు ఏదో ఒక రకంగా నాశనం అయిపోయి నడు రోడ్డు మీద ఏడ్చుకుంటూ నుంచుంటే అప్పుడు వీళ్ళ కళ్ళకు బాగుంటుంది. ఎంత చేసావు, వాళ్ళు నీకు చేసిన అపచారం ఏమిట్రా? ఏం చేయలేదు, నాకు చేయాలనిపించింది చేసేసా. ఈ విధమైన శాడిజం, సైకో మెంటాలిటీ అనమాట. సదా చింతాగ్రస్తుడు, ఎప్పుడు కూడా ఏడుస్తూ ఉండడం. కొందరిని చూస్తూ ఉంటాం, మనకి లేదని ఒక ఏడుపు, ఎదుటివాడికి ఉంటే ఇంకా ఎక్కువ ఏడుపు. ఇంకొకళ్ళకి ఉంటే ఓర్చుకోరు, ఇంకొకళ్ళు కట్టుకుంటే ఓర్చుకోరు, ఇంకొకళ్ళు నవ్వుతూ సంతోషంగా ఉంటే ఓర్చుకోరు, ఇంకొకళ్ళు ఎదిగితే ఓర్చుకోరు. కొందరు ఎంత దారుణంగా ఉన్నారంటే ఇంకొకరు కడుపు నిండా పట్టెడు అన్నం తిన్నా కూడా ఓర్చుకోలేని వాళ్ళు ఉంటారండి. ఈ మాటలు చెప్తే కూడా పాపం తగులుతుంది నిజంగా. ఇంకెవరైనా ఆకలితో ఉన్నవాడు పట్టెడు అన్నం గట్టిగా తిన్నా కూడా ఆ కళ్ళు చూసి భరించలేవు, ఆ కళ్ళ మంటలు అలా ఉంటాయన్నమాట. ఇంకొకటి తిన్నా దాహానికి ఒక చెంబుడు నీళ్ళు మజ్జిగో తాగినా కూడా ఓర్చుకోలేని కళ్ళు కొన్ని ఉంటాయి. ఎప్పుడూ ఏడవడమే, ఎవరు బాగుపడినా ఏడవడమే, ఎవరు సంతోషంగా ఉన్నా ఏడవడమే, ఎవరు చల్లగా ఉన్నా కాస్త ఎదిగినా ఏడవడమే. సదా చింతాగ్రస్తుడు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు, ఎప్పుడు దిగులుతోటే ఉంటాడు, ఎప్పుడు బాధతోటే ఉంటాడు. వీళ్ళకి పది మందిని చూసి ఆనందించడము, పది మంది చల్లగా సంతోషంగా నవ్వుతూ ఉంటే వాళ్ళు అలాగే ఉండాలని భగవంతుడిని ప్రార్థించడము. ఇంకొకళ్ళని చూసి మనకున్నా లేకపోయినా వాళ్ళు బాగున్నారులే, వాళ్ళు ఎప్పుడు అలాగే ఉండాలి అని మనసు తృప్తి పట్టము. ఈ లక్షణాలు వాళ్ళ కళ్ళు కూడా ఉండవు, ఏడుచుకుంటూ ఉంటారు అంతే. సోమరి, సోమరిపోతులు అనమాట. పరాన్న జీవులు, ఏమి చేయరు, రేపు చేద్దాంలే, మహాదరిద్రం. పెద్దలు ఇది చెప్పేవాళ్ళు, సోమరిగా ఉండడం అనేది పరమ దరిద్రము, గుర్తుపెట్టుకోండి. పాత రోజులు ఇవి లేవు. గ్లాసులో నిమ్మకాయలు వేసి టేబుల్ మీద ఎక్కడ పెట్టాలి, తాబేలు బొమ్మ తెచ్చి ఏ మూల పెట్టాలండి, కుబేరుడు బొమ్మ, లాఫింగ్ బుద్ధా బొమ్మ, ఏదో చేప బొమ్మ, చేప బొమ్మలో ఒక రూపాయి నాణ్యం దూ దూర్చి అదేటి పెట్టాలి. ఇవి లేవు, ఈ వస్తువులు లేవు, ఈ ఆలోచనలు లేవు, ఇలాంటి రెమెడీలు లేవు. ఒక్కటే, కష్టపడి పని చేయి.
తెలివిగా పెద్దలు చెప్పిన అనుభవంతో చెప్పిన మాటలు విని నేర్చుకొని వాళ్ళ నుండి నువ్వు మంచి నేర్చుకొని శిక్షణ తీసుకొని కష్టపడి పని చేయి, చాకిరి చేయి, కష్టపడి చేయి, పది రూపాయలు సంపాదించుకో, కాస్త తిను, నీ భవిష్యత్తు కోసం కాస్త దాచుకో, నీ వాళ్ళని నాశనం చేయకు, నీ వాళ్ళకి అన్నం పెట్టు, నీకు ఇంకా మనసు ఉంటే నలుగురికి అన్నం పెట్టు పిలిచి. ఇదే ఇదే పెద్దలు పాటించు బాగుపడిన ఒకే ఒక్క సూత్రం ఇది. సోమరితనము, సోమరి లక్షణం. వాళ్ళు వీళ్ళు తల్లిదండ్రులు సంపాదిస్తుంటే, భర్త సంపాదిస్తుంటే తిని, భార్య సంపాదిస్తుంటే తిని, తరతరాలుగా వస్తున్న ఆస్తి ఉంటే శుభ్రంగా తిని ఎంజాయ్ చేసి సోమరుల్లా కూర్చొని. ఇక కొందరు ఉంటారు ఇంట్లో భార్య పిల్లలు పస్తులుంటున్నా సరే వీళ్ళు పనికెళ్ళరండి. ఆ పూటకు దొరికితే తాగి దొరికింది తిని అలా మన్నుదిన పాముల్లా పడుంటారండి. ఇంటికి దరిద్రం అదే గుర్తుపెట్టుకోండి. ఈ సోమర లక్షణము తామసికమైన గుణం. కార్యాచరణం నందు ఉపేక్షతో కాలము గడిపేవారు దీర్ఘసూత్రి అని పేరు. ఈ పని చకచక అయిపోతుంది అనుకోండి, అది కూడా చేరు వాళ్ళు వాయిదాలు వేస్తారనమాట. దీర్ఘసూత్రి అంటే వాయిదాలు వేస్తామంటే రేపు చేద్దాంలే, సాయంత్రం చేద్దాంలే, ఇప్పుడు అర్జెంట్ ఏమో తర్వాత చూసుకోవచ్చులే, పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు కదా. ఏమండి కళ్ళ ముందు కనపడుతుంది, నీకు చేతులు కాళ్ళు ఉన్నాయి, ఖాళీగా ఉన్నావు, చెయ్యి చకచక చేసాయి. ఈ చకచక అనే ఉత్సాహం ఉండదు, చాలా మందిలో ఉండదండి. దారిద్ర్యానికి ప్రధానమైన హేతు అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు అయిపోయే పనిని ఇప్పుడు చేయకుండా వాయిదాలు వేసుకోవడం, ఆ తర్వాత చేసుకోవచ్చులే. ప్రస్తుతానికి టీవీయో ఫోనో చూసుకుంటూ బాతా కన్నీళ్ళు కొట్టుకుంటూ, లేదంటే నిద్రపోతూ, లేదంటే ఇంకేదన్నా జల్సా చేస్తూ గడిపేద్దాం. దరిద్రాన్ని పట్టించే లక్షణం గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి లక్షణములు కలవారిని తామసకర్త అని అందురు. ఇలాంటి లక్షణాలతోటి ఇలాంటి ఆచరణలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇలాంటి కర్మలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు తమోగుణ తమోగుణ భూయిష్టమైన స్వభావంతో, తమోగుణ భూయిష్టమైన ఆలోచనలతోటి, తమోగుణ భూయిష్టమైన జ్ఞానంతోటి, తమోగుణ భూయిష్టమైన కర్మలు చేస్తున్నారు. ఫలితాలు కూడా అంతే దారుణ దారుణంగా ఉంటాయి. ఎవ్వరికీ పనికిరారు, పైగా అందరికీ నష్టం కలిగించేవాళ్ళు, భూమికి భారంగా బ్రతికేవాళ్ళు. తిండి గింజలు తక్కువైపోతాయేమో, జనాభా లెక్కల్లో మనం తక్కువైపోతాయేమో అని బ్రతుకుతున్నవారు అని తెలుసుకోవాలి. ఈ ఎనిమిది లక్షణాలు చాలా చాలా డేంజర్. ఇలాంటి లక్షణాలు ఎవరైనా ఉంటే వాళ్ళని చూసి పిల్లలు నేర్చుకొని వాళ్ళ బతుకులు పాడైపోతాయి. ఎందుకు చెప్తున్నానంటే కొందరు పిల్లలు పుట్టి వాళ్ళ స్కూల్కి వెడుతున్నా, ఎదిగి హై స్కూల్కి వెడుతున్నా, కాలేజీకి వెడుతున్నా మారరండి, ఇలాగే ప్రవర్తిస్తుంటారు. వీళ్ళని చూసి పిల్లలు కూడా పాపం అవే నేర్చుకుంటారు. ఇలాంటి పెంపకం వలన, ఇలా నేర్చుకోవడం వలన ఆ పిల్లలు కూడా అలాగే తయారయ్యి వాళ్ళకి ఆయుక్షీణం అవుతుంది. వారు సరిగ్గా ఆరోగ్యవంతంగా ఎదగాల్సిన విధంగా ఎదగరు. వాళ్ళకు ఉండే ఆత్మబలము ఉండదు, వాళ్ళకు ఉండే ధైర్యం వాళ్ళకు ఉండదు, పిల్లలకు ఉండాల్సిన ఉత్సాహం ఉండదు. వీళ్ళని చూసి వాళ్ళు అలాగే నేర్చుకుంటారు. ఇవన్నీ కూడా ఆయుక్షీణతకు కారణాలు అవుతాయి. వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ ఎదుగుదలని ఈ దరిద్ర పనికిమాలిన లక్షణాలు శాసిస్తాయి. కాబట్టి ఇలాంటి లక్షణాలుండి భూమికి భారంగా బ్రతికేవారు పెళ్ళిళ్ళు చేసుకోకండి. చేసుకొని పిల్లల్ని కని వాళ్ళ భూమి మీద తీసుకొచ్చి వాళ్ళకి ఏ సంస్కారము సదాచారము నేర్పించాలని చెప్పండి. వాళ్ళ బతుకులు కూడా నాశనం చేసి చిన్న బెన్నము చేసి పిల్లల్ని వీధి పాలు చేయడానికి ఈ లక్షణాలన్నీ కూడా ఈ దరిద్రపు లక్షణాలు అందుకే. కాబట్టి పిల్లల్ని వాళ్ళ జీవితాలు నాశనం అయ్యే, వాళ్ళకి ఆయుక్షీణం కలిగించే, వాళ్ళ ధైర్యము ఉత్సాహము లోపించే ఇలాంటి పనులు తల్లిదండ్రులను చూసి నేర్చుకుంటారు. కాబట్టి ఇలాంటి భూమికి బ్ర భారంగా బ్రతికే పరాన్న జీవులు, సోమరిపోతులు, దుర్మార్గులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని భూమి మీద తీసుకురాకండి. వాళ్ళ జీవితాలు నాశనం చేయకుండా ఉంటేనే ఎంతో కొంత ఆ మేలైన పని చేశారు కాబట్టి దానివల్లైనా మీకు పుణ్యం కలుగుతుంది. అలాగే భగవంతుడు చెప్పిన ఇలాంటి తామసికమైన లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళతో స్నేహం చేయడం కానీ, వాళ్ళతోటి వ్యాపార పరంగా కానీ, లావాదేవీల పరంగా కానీ పొత్తు పెట్టుకోవడము, ఇలాంటి వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకోవడము, ఇలాంటి వాళ్ళని బంధువర్గంలో కలుపుకోవడము, ఇలా చేస్తే ఇంట్లో తాచు పామును పెంచుకొని పాలు పోసి పోషిస్తున్నట్లు ఏం చేస్తుంది అది చెప్పండి? కాటేస్తుంది. కాబట్టి దుర్జనులతో దూరంగా ఉండాలి అని భర్తృహరి సుభాషితం కూడా పెద్దలందరూ అదే చెప్పారు. కాబట్టి ఇలాంటి లక్షణాలను పరమాత్ముడు చెప్తున్నాడు, వీళ్ళని దూరంగా పెట్టండి. పిల్లల మీద ఇలాంటి వాళ్ళ ప్రభావం ఎట్టి పరిస్థితుల్లో పడకూడదు, జాగ్రత్త వహించి ఉండాలి. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.